భగవతి.
జై భగవతి.
మాయల పక్కీరును వినరా ముల్లోకముల మాయము వాడరా ముల్లోకముల
మాయల పకీరును వినరా
లోకముల మాయములే వాడరా లోకముల మాయని నా మంత్ర బలము బ్రహ్మదేవుడెరుగలేడు.
మాయని నా మంత్రబలము బ్రహ్మదేవుడెరుగలేడు.
మాయద సుందరుడ మహాగణ పరాక్రముండనురా.
మాయల పకీరును వినరా ముల్లోకముల మాయములే సేటి వాడరా ముల్లోకముల.
అన్ని విద్యలను నేర్చితిరా, నా పేరు చెవిన విన్నవాడు భీతి చెందురా. నా పేరు చెవిన
అన్ని విద్యలను నేర్చితిరా, పేరు చెవిన విన్నవాడు భీతి చెందురా.
నా పేరు
నా పేరు చెవిన
ఎన్నగ భూతంబులు రమ్మన్న వచ్చు నా చెంతకు.
ఎన్నగ భూతములు రమ్మన్న వచ్చు నా చెంతకు.
పన్నుగనే చెప్పినట్టి పనులన్నీ చేయుచుండు.
మాయల పకీరును వినరా ముల్లోకముల మాయలు చేసేటి వాడరా ముల్లోకముల.
పరకాంతల చెరబట్టితిరా, ఎదురించినట్టి పగవారిని పడగొట్టితిరా, ఎదురించినట్టి
పరకాంతలు చేరబట్టిరా, ఎదిరించినట్టి పగవారిని మడగొట్టిరా, ఎదిరించినట్టి.
గురుతర సంపన్నుడు నా సరిలేరి జగమందున.
గురుతర సంపన్నుడు నా సరిలేరి జగమందున.
ధరణి మధుర బాల గౌరి హరికైనను వెరువబోను.
మాయల పకీరును వినరా ముల్లోకముల మాయలు చేసేటి వాడరా ముల్లోకముల.
నన్ను మాయల పకీరి అని అందురు. నాగల్ల పూడి గట్టు నా యొక్క నివాసము. మంత్ర తంత్రములలో అసమానుండను. నా మనోహరి గాన్ల సంగు ఇంతవరకు రాని కారణం ఏమో తెలియదా?
గానసంగు ప్రవేశము.
కాపాలి విందులు ఏర్పాటు చేయరా?
అక్కడ కూర్చోండి మీరు. ఇగోండి మా దువ్వలు.
గాన్ల సంగును ప్రవేశపెడితే ఆహా ఆటపాటలతో నాకు వినోదాన్ని కూడా కల్పించుగారా.
రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయమ్ము నీదేనురా.
అమ్మ చిన్న చిన్నలే.
రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయమ్ము నీదేనురా.
చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఈనానా ఈనానా ఈ బిగువెందుకో. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయము నీదేనురా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు చుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు చుమ్మన్నవి. మాటాడవా సయ్యాటాడవా, మాటాడవా సయ్యాటాడవా, నీకొస చూపుతో నన్ను వేటాడవా. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయము నీదేనురా. ఆ రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయము నీదేనురా.
వచ్చి తినే గాన్ల సంగును ధరలోని జనులు మెచ్చినట్టి మోహనాంగినే, ధరలోని జనులు ఇచ్చత పక్కీరు సాబు చెచ్చరనను పిలువనంపే.
చద పకీరు సాబు జంచరనను విలువనంపే
అచ్చటికి పోయి నిపుణే అతని కోటలీచుదాన
వచ్చితినే గల్ల సంగును ధరలోన జనులు మెచ్చినట్టి మోహనాంగిని ధరలోన జనులు
పంచరంగుల చీర గట్టిది మిగువైన పట్టు కంచు కమ్మునే దొడిగిది మిగువైన పట్టు
పంచరంగుల చీర కట్టిది బిగువైన పట్టు పంచరంగులేని దొడిగిది బిగువైన పట్టు
ఎంత తరముగాని తమ్ములెల్లను పై నిండదాసి
ఎంత తరముగాని సొమ్ములల్లగపై నిందదాసి
అచ్చ ఎంత తరముగాని తమ్ములెల్లను పై నిండదాసి
ఎంత తరముగాని సొమ్ములల్లగపై నిందదాసి
వల్ల బనుని చిలుకవాలు పలుకులు తేని ఎదవికగ వచ్చి
వంచితినే గల్ల సంగును ధరలోన జనులు మెచ్చినట్టి మోహనాగిని ధరలోన జనులు
చిన్ననాడే నన్ను తెచ్చెను పకీరు వాడు నన్ను చూసి తాను మెచ్చెను పకీరు వాడు
చిన్ననాడే నన్ను తెచ్చను పకీరు సాబు నన్ను తీసి తానే మెచ్చను పకీరు సాబు
కన్నులను చూడక ఒక గడియనైన ఉండబోడు
కన్నుల నన్ను చూడగ ఒక గడియనైన ఉండబోడు
కన్నులను చూడకనొక గడియనైన ఉండబోడు
కన్నుల నన్ను చూడగ ఒక గడియనైన ఉండబోడు
పన్నుగా మధుర బాధ వెన్నుని స్మరించు దానవ
వచ్చితినే గల్ల సంగును ధరలోన జనులు మెచ్చినట్టి మోహనాగిని ధరలోన జనులు
నవమన్మదకార నమోహనాంగ నను గూడి సుఖించరా నా రాజా నన్ను కోరి నీవతివా.
కారా నా మోహనాంగ నన్ను గోడి సుఖించరా నా రాజా నిన్ను గోరి నేవస్తిరా.
ఎదపైని ఎదజేసి పెదవి పానకమాడి
ఎదపైని ఎదయేసి పెదవి పానకమాడి
మదన కేలిని గూడరా నా రాజా హృదయ వేదన బాపరా.
మదనాకే వినిగూడరా నా రాజా హృదయ వేదన బాపరా.
నిమ్ముగా మరు నెల్లు చెమ్మాగిల్లెను నాకు
ఇంపుగా మరునిల్లు చెమ్మాగిల్లెను నాకు
నిమ్ముగా మరు నెల్లు చెమ్మాగిల్లెను నాకు
ఇంపుగా మరునిల్లు చెమ్మాగిల్లెను నాకు.
రొమ్ములు బరువెక్కేరా నా రాజా రమ్ము తలగజాలరా.
రొమ్ములు బరువెక్కెరా నా రాజా రమ్ము తలగజాలరా.
అటు నా ఎవ్వరు లేరు, ఇటు నా ఎవ్వరు లేరు,
అటు నా ఎవ్వరు లేరు, ఇటు నా ఎవ్వరు లేరు,
అటు నా ఎవ్వరు లేరు, ఇటు నా ఎవ్వరు లేరు.
అటు నా ఎవ్వరు లేరు, ఇటు నా ఎవ్వరు లేరు.
భుజములు బరువెక్కేరా నా రాజా హృదయ వేదన బాపరా,
కుశములు బరువెక్కెరా నా రాజా హృదయ వేదన బాపరా,
నా రాజా హృదయ వేదన బాపరా.
నా రాజా హృదయ వేదన బాపరా.
అరే సంగు ఆవా సంగోజీ నన్ను అలుముకోవే సంగోజీ,
ఆవ ఆవ
ఆవో ఆవ సంగోజీ నన్ను అలుముకోవే సంగోజీ.
ఆవ ఆవ సంగోజి నన్నను కోవె సంగోజి,
చాలు చాలు పకీరా నా జోలికి రాకు పకీరా,
నా జోలికి రాకు పకీరా.
చాలు చాలు పకీరా నా జోలికి రాకు పకీరా.
చాలు చాలు పకీరా నా జోలికి రాకు పకీరా.
ఒకటి వర సంగోజీ నా వదకి రావే సంగోజీ,
ముదపటి మగ సంగోజి నా వదకు రావే సంగోజి,
ఒకటి వర సంగోజీ నా వదకి రావే సంగోజీ.
ముదపటి మగ సంగోజి నా వదకు రావే సంగోజి.
పోరా పోర పకీరా బల్పు కిరివాడవు పకీరా,
పోర పోర పకీర బహు పోకిరి వాడవు పకీరా,
పోరా పోర పకీరా బల్పు కిరివాడవు పకీరా.
పోర పోర పకీర బహు పోకిరి వాడవు పకీరా.
నక్కులు చేయక సంగోజీ నీ మస్కిరి దాలునే సంగోజీ,
మక్కులు చేయక సంగోజి నీ మక్కులు దారుణ సంగోజి,
నక్కులు చేయక సంగోజీ నీ మస్కిరి దాలునే సంగోజీ.
సకులు చేయక సంగోజి నీ మక్కులు దారుణ
నిజ మీద ఉంటావు పకీరా, నీ కుశాలు తెలియవు పకీరా.
నిషమిదుంటావు పకీరా, నీ కుశాలు తెలియవు పకీరా.
నిజ మీద ఉంటావు పకీరా, నీ కుశాలు తెలియవు పకీరా.
నిషమిదుంటావు పకీరా, నీ కుశాలు తెలియవు పకీరా.
అలా తోడు సంగతి నన్ను ఆదుకోవే సంగోజీ,
అలా తోడు సంగోజి నన్ను ఆదుకోవే సంగోజి.
అలా తోడు సంగోజీ నన్ను ఆదుకోవే సంగోజీ.
అలా తోడు సంగోజి నన్ను ఆదుకోవే సంగోజి.
అరే సంగోజీ, అరే సంగోజీ, ఇధర్ సే రాओ, बैठो इधर.
బాబోజీ ఇదే రానే వచ్చింది కదా.
ఓహో, అరే సంగు, ఆ కిలకిల పక్షుల ధ్వనులు వింటుంటే నాకేమనిపిస్తుందో చెప్పమంటావారా?
చెప్పు పకీరా.
సంగు సంగు చూడవయ్యా గంగరేగు చెట్టు మీద
సంగు సంగు చూడవయా గంగరేగు చెట్టు మీద,
బంగారు రెక్కల పక్షులు బాగుగాను చూచుచుండే.
బంగారు రేఖల పక్షులు బాగుగాను చూచుచుండే.
సంగు సంగు చూడవయ్యా గంగరేగు చెట్టు మీద.
సంగు సంగు చూడవయా గంగరేగు చెట్టు మీద,
అరే సంగు, ఆ గంగరేగు చెట్టు మీద ఆడపక్షి మగ పక్షి ఎంత అందంగా కూర్చున్నావో చూడరా. నాకు కూడా అట్లా జరిగిన జోడు లేకపాయే కదరా.
ఈడు జోడు నీకు నాకు ఎంత మంచిగా నొయుండ,
ఈడు జోడు నీకు నాకు ఎంత మంచిగాను ఉండ.
పాడు బుద్ధి ఎలా పుట్టే పాడైపోయదవు రోరి.
పాడు బుద్ధి ఏల ఉంటే పాడైపోయేదవురోరి.
ఈడు జోడు నీకు నాకు ఎంత మంచిగా నొయుండ.
ఈడు జోడు నీకు నాకు ఎంత మంచిగాను ఉండే.
అరే పకీరా, నీకు నాకు ఈడు జోడు ఇంత మంచిగా ఉండగా ఇలాంటి పాడు బుద్ధి ఎలా పుట్టాను?
తూత్తరే ముసలిదాన దూరం ఉండి మాటలాడు,
చూస్తరి ముసలిదాన దూరముండి మాటలాడు.
నీ తీరు మాటలంటే జూతలకై మారుంగా.
నీ తీరు మాటలంటే దూతలకై మారుంగా.
తూత్తరే ముసలిదాన దూరం ఉండి మాటలాడు.
దూతరి ముసలిదాన దూరముండి మాటలాడు.
అరే సంగు, నీవెంతైనా ముసలిదాను, నీకు నాకు జోడు బాగాలేదు. నాకు తగిన దాన్ని లోకమంది ఎక్కడున్నా కానీ తెచ్చుకునేదాన్ని. నాకు అడ్డవస్తువా, నీకు జూత దెబ్బలు తప్పవు.
రే పకీరా, ఏమనండి నిన్ను ఎందుకు ఇట్లు బలికెదావు?
ఏమనంటిరా నిన్ను ఎందుకిట్ల పలికెదావు?
రామకుండ నీదు పగరు కాలిపోను కూలిపోను.
కామకుండ నీదు పొగరు కాలిపోను కూలిపోను.
ఏమనండి రా నిన్ను ఎందుకు ఇట్లు బలికెదావు?
ఏమనంటిరా నిన్ను ఎందుకిట్ల పలికెదావు?
రే పకీరా, నిన్ను నేను ఏమంటిని ఇలా పలుకుచుంటివి.
చుక్క వంటి దాన్ని ఇల్లు ఎక్కడున్నా గాని తెస్తా,
వంటి దాని ఇల్లు ఎక్కడున్నగాని తెస్తా,
ఎక్కిరించి నేను నీదు ముక్కు చెవులు రెండు కోస్తా.
ఎక్కిరించి నేను నీదు ముక్కు చెవులు రెండు కోస్తా.
చుక్క వంటి దాన్ని ఇల్లు ఎక్కడున్నా గాని తెస్తా.
చుక్క వంటి దాని ఇల్లు ఎక్కడున్నగాని తెస్తా.
సంగు, నాకు ఇష్టమైన దాన్ని ఈ లోకమంది ఎక్కడున్నా తెచ్చుకునేదాన్ని. కానీ నీవేమైనా అంటివా ముక్కు చెవులు రెండు దక్కవు సుమా.
చాలు చాలు పక్కిరని జోలికి ఇంక రాను నేను.
చాలు చాలు పకిరని జోలికి ఇంకా రాను నేను.
వేలు మసుల బాల బోలు శ్రీలోలుడు గలడు నాకు.
నేను మధుర బాధ పోలి శ్రీలోలుడు గలడు నాకు.
చాలు చాలు పోర నీదు జోలికి ఇంక రాను నేను.
చాలు చాలు పోర నీదు జోలికి ఇంకా రాను నేను.
రే పకీరా, నీ జోలికి నేను రాను. నీకు ఇష్టం అంటే చేసుకో. నీకు నాశనం ఎలా మోపైంది.
ఆ, సంగు, నువ్వు ఏది పలికినా నాకు అది ఆశీర్వాదమే రా.
ఆ?
ఇక్కడి కథ ఇట్లుండగా అక్కడ.